అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో తెలుసుకోబోయే క్లాస్ ఏంటంటే కుజుడు. మరి రవి గురించి, చంద్రుడి గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోయే క్లాసు కుజుడు. కుజుడినే మనము మంగళుడు అంటారు, అంగారకుడు అంటారు. మరి సంస్కృతంలో అంగారకుడుగా చెప్పబడుతుంటుంది. కుజుడు ముఖ్యమైనటువంటి గ్రహం ఏంటంటే రక్తవర్ణ గ్రహం, ఎరుపు వర్ణంలో కలిగిన గ్రహంగా ఉండబడుతూ ఉంటుంది. కుజుడు ముఖ్యంగా సోదరులు, సోదరి మనుల గురించి ఎక్కువగా తెలియజేస్తూ ఉంటుంది. అంటే వాటి కారకత్వం విషయంలో మనకి సోదరులు, సోదరి మనులు, తామస గుణానికి సంబంధించిన విషయాలు, ఇల్లు మరియు భూములు, అగ్ని, పరిశ్రమలు, దురాక్రమణ మరియు యుద్ధం, భావోద్వేగానికి సంబంధించిన విషయాలు, బలమైన ఆరోగ్యం వంటి విషయాలు ఎక్కువ శాతం కూడా తెలియజేస్తూ ఉంటుంది. కుజుడు రోగకారకుడు కాబట్టి బలమైన ఆరోగ్యం ఉందా లేదనేది ఒక ముఖ్యమైనటువంటి కారకత్వం కుజుడికి. అదేవిధంగా మనకు జరిగేటువంటి కొన్ని కోతలు ఉంటాయి, అంటే అనుకోకుండా కోసుకుపోవటం. అదేవిధంగా కాలిన గాయాలకు సంబంధించిన విషయాలు కూడా కుజుడే కారకత్వం వహిస్తూ ఉంటాడు. కుజుడు ముఖ్యంగా రక్త సమస్యలకి ముఖ్య కారకుడు, అంటే రక్తానికి కారకుడు. అదేవిధంగా సాయుధ దళాల కారకుడు, మసూచి వ్యాధి కారకుడు, శత్రువుల కారకుడు, దొంగల కారకుడు, మందుగుండు సామాగ్రి కారకుడు, వ్యాధి కారకుడు, కమాండింగ్ పవర్కు కారకుడు, శస్త్రచికిత్స కారకుడు. అందుకనే కుజుడు అనుకూలంగా ఉన్నట్టయితే డాక్టర్ వృత్తి చేసి శస్త్రచికిత్స చేయొచ్చు, లేదా అనుకోకుండా కుజదశ వచ్చినప్పుడు వాళ్ళకి ఆపరేషన్స్ అవ్వచ్చు. ఇది అనేక రకాలైనటువంటి కారకత్వాలు మనకి ఇక్కడ వహిస్తూ ఉంటుంది. అదేవిధంగా కుజుడు ఇంజనీరింగ్ వ్యవస్థకి, అదేవిధంగా వధించడానికి, చంపడానికి, విద్యుత్తో పనిచేసే ఇంజన్లకి, చల్లని అగ్నికి, గ్యాస్ ఫైర్ మొదలైనవి, సైనిక అధికారానికి, ధైర్యానికి, దూకుడుతనానికి, శక్తికి, విద్యుత్ జనరేటర్కి, ప్రమాదాలకి, తగాదాలకి, జ్వరాలకి, గర్భస్రావాలకి, హింసకి, హత్యలకి, నియంత లేకుండా పోవటానికి, వేటకి, పోలీస్ శాఖకి, వ్యవసాయానికి, కోపానికి, అప్పులకి, ఇంద్రియ సంబంధమైన విషయాలకి, ప్రభుత్వ ఉద్యోగానికి, కమ్మరి వృత్తి మొదలైన వాటికి కుజుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. కుజుడు ముఖ్యంగా మనకి కారకత్వ విషయాలు వస్తే కోపానికి కారకుడు, కలహాల కారకుడు, అహంకారానికి కారకుడు, స్త్రీలకి వివాహానికి కారకుడు, సాహసానికి కారకుడు, ధైర్యానికి కారకుడు, అతిగా దుస్సాహానికి కారకుడు. స్త్రీల వివాహం విషయంలో మన కుజదోషం ఉంటే వివాహం కాదని చెప్తూ ఉంటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే కుజదోషాన్ని పరిగణలో తీసుకోవాలి. అంటే విధంగా ఇది స్త్రీలకు సంబంధించిన ముఖ్యమైన వివాహం సంబంధించిన విషయాల కారకుడు.
కండబలానికి, దేశ అభిమానానికి, పరాక్రమానికి, శౌర్యానికి, మదానికి, కాఠిన్యానికి, మూర్ఖానికి, తొందరపడతనానికి, ఆత్మవిశ్వాసానికి, పోరాట పటిమకి, అగ్నికి, అగ్ని వలన విషయాలకి, వాహనం వల్ల సంభవించే ప్రమాదాలకి ఆయనే కారకుడు. ఉదార హృదయం కలవాల ఉండటానికి, కోపానికి, ఆయుధ ధారణానికి, యంత్రానికి, తంత్రానికి, మంత్రానికి, సైన్య ఆధిపత్యానికి ఆయనే కారకుడు. అనుకోకుండా గొడవలు, తిట్లు, విషయాలకి, రక్షణ సంస్థలకి, గనులకి, అగ్ని స్థలాలకి, ఇటుకలకి, గోడలకి, సింధూరానికి, చంపక పుష్పానికి, వెల్లుల్లిపాయకి, స్కంద పురాణానికి, విద్యుత్ శక్తికి, ఉపకరణాలకి, ఉపకరణాలు అంటే విద్యుత్ శక్తి ఉపకరణాలు కొన్ని ఉంటాయి, అలాంటి విషయాలకి అంటే ట్రాన్స్ఫార్మర్స్, చురుకుదనానికి, ప్రేరణకి, చైతన్యానికి, తలబిరుసు తనానికి, అహంభావానికి, అహంకారానికి, స్వతంత్ర ప్రవర్తనకి, శస్త్రచికిత్సకి, ఆపరేషన్స్కి, ఇతరులు విమర్శించడానికి, మాంసాహార భోజనానికి కుజుడే కారకత్వం వహిస్తున్నాడు. పేలిన నెత్తురికి, ఎర్రని వస్త్రాలకి, ఎర్రని పుష్పాలకి, విషానికి, చేదుకి, రుచికి, కారమైనటువంటి రుచికి, శక్తి సామర్థ్యానికి, క్షేత్రానికి, భూగృహ వసతులకి, రుణ బాధలకి, రోగ బాధలకి, ఔషధాలకి, ఎర్రని వస్త్రాలకి, ఎర్రని పుష్పాలకి, విషానికి, చేదుకి, రుచికి, కారమైనటువంటి మన రుచికి, కారంగా ఉన్నటువంటి రుచులకి, శక్తి సామర్థ్యానికి, క్షేత్రానికి, భూగృహ వసతులకి, రుణ బాధలకి, రోగ బాధలకి, ఔషధానికి, వ్యవసాయాలకి, విద్యుత్ మంటకి, శారీరక దారుఢ్యానికి, ఆటలకి, ఆవేశానికి, రోషానికి, క్రమశిక్షణకి, ఉత్సాహానికి, చీదరింపులకి, చిటపటల ఆటానికి, చంచలత్వానికి, చిరాకులకి, క్రూరత్వానికి, కఠోరత్వానికి, శూరత్వానికి, మొండితనానికి, తమకు విషయాలలో కొన్ని విషయాలకి అంటే తమకు తోచదు, ఇంకొకరు చెప్తే వినరు అనే తత్వానికి, తన పంతమే నెగ్గించుకోవాలనేటువంటి మనస్తత్వానికి, తమ పంతమే నెగ్గించుకోవడానికి ఎంతటి దానికైనా సిద్ధపడటానికి, ఆలోచనకి, అవగాహన తక్కువగా ఉండటానికి, రహస్యంగా వివరాల సేకరణకి గూఢాచార్యం అంటాం మనం దాన్ని, వివాహ బంధానికి, దాంపత్య జీవితానికి, విడాకులకు కూడా కుజుడే.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.